జాగ్రత్తగా వినాలి. సంఘానికి వచ్చే, మందిరానికి వచ్చే ప్రజల యొక్క నిర్లక్ష్యం ఎంత భయంకరంగా తయారైందంటే నేటి క్రైస్తవ లోకం. చర్చిలో ఎట్లయినా ఉండొచ్చు, మందిరానికి ఎట్లయినా ఉండొచ్చు, దేవుని ఎట్లయినా చూడొచ్చు. దేవుడు కదా క్షమాభిక్ష పెట్టేవాడు కదా. అక్కడ ఏమన్నాడంటే, నేను తండ్రినైతే తండ్రి తండ్రిని కుమారుడు గనపరుస్తాడట, దాసుడు యజమానిని గనపరుస్తాడట. మరి నేను తండ్రినైతే నాకు రావాల్సిన ఘనత ఏది? నాకు ఎవరు నాకు భయపడేది? భయం లేదు ఈ రోజుల్లో. దేవుడు అంటే ఆ దేవుడేనా, ఏ తప్పు చేసినా నోరు మూసుకుంటాడులే అనే ఇది. అక్కడ ఏమన్నాడండి, నాకు
నేను తండ్రినైతే నాకు రావలసిన ఘనత ఏమాయను?
ఏది ఘనత ఏది ఆయనకి? ఏమాయను
నేను యజమానుడనైతే నాకు భయపడువాడెక్కడ ఉన్నాడు?
అయితే భయం ఉంది అసలు. దేవుని భయం లేదు ఈ రోజుల్లో. దేవుని సన్నిధిలో ఉండే భయం లేదు ప్రజలకి. మీరు చూడండి, చర్చెస్లో సంఘాలకు వచ్చి దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థనకని మోకరించి ఇళ్లల్లో, గృహ కూడికలలో, కుటుంబాల్లో కానీ భయం లేని జీవితం క్రైస్తవ జీవితం అయిపోయింది. కానీ బైబిల్ ఏం చెప్తుంది తెలుసా? యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదించబడును. నూట ఇరవై ఎనిమిదో కీర్తన చదువుతారా?
యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడును.
భయభక్తులు గలవాడు. మరి భయం లేని వాళ్ళని దేవుడు దీవిస్తాడా? మీరు చెప్పండి అమ్మా, లైవ్లో ఉన్నవారు ఇక్కడ ఉన్నవారు చెప్పండి. భయం, మందిరం అంటే మందిరానికి వస్తారు, సెల్ ఫోన్లు చూస్తారు, ఆవలింతలు తీస్తారు. భయం లేనోడు ఎందుకండి మందిరంలో? భయం లేని నువ్వెందుకు మందిరానికి? ఆశీర్వాదం ఎక్కడ ఉంటుందంటే భయభక్తులు కలవాడు ఈలాగు ఆశీర్వదించబడును. ఎలాగు?
సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును.
దేవుడు అందరినీ ఆశీర్వదిస్తాడా? ఈరోజు క్వశ్చన్ మార్క్ మిమ్మల్ని అడుగుతున్నా నేను. దేవుడు అందరిని ఆశీర్వదిస్తాడా? ఎందరో ప్రార్థన చేస్తున్నారండి, నన్ను దీవించు, నన్ను ఆశీర్వదించు. దేవుడు పక్షపాత కాదు. ఆల్రెడీ బ్లెస్సింగ్ ఎప్పుడో రిలీజ్ చేశాడు ఆయన. దేవుని దీవెన అనేది సిలువ బలియాగము ద్వారా, సిలువ ద్వారా దరిద్రత, శాపము, పాపము, రోగము నుంచి అన్నిటి నుంచి ఒక బ్లెస్సింగ్ వచ్చింది మనకి. భయం లేదు ఒక్కొక్కరికి, భక్తి లేదు కొందరిలో. కానీ దేవుని ఆశీర్వాదం ఎవరికి ఉంటుందంటే భయభక్తులు గలవారు కట. అందరు చెప్పండి, చేయి పైకెత్తి. ఎవరికండి? యెహోవా యందు
భయభక్తులు గలవాడు.
భయం లేనోడు వచ్చి ఇష్టం వచ్చినట్టు చర్చిలో కూర్చోవడం, ఇష్టం వచ్చినట్టు నీ ఇంట్లో ప్రార్థన చేసుకోవడం. ఏది ప్రార్థన చేసుకోకపోతే దేవుడు ఏం చేయడులే, ప్రార్థన ఎందుకులే, నేనంత నేను ఈ తప్పు చేస్తే దేవుడు చూస్తాడా, నేను ఈ పొరపాటు చేస్తే దేవుడు వింటాడా, చూస్తాడా, అయ్యి ఏం కాదులే, ఆ చూసినా ఏమనలే, ఏం కాదులే, భయం లేని జీవితం.
చర్చికి వస్తే ఎట్ట పడితే అట్లా కూర్చోవడం, వాక్యం వింటుంటే నిద్రపోతూ ఉంటారు, ఆవలింతలు తీస్తూ ఉంటారు, కునుకుతూ ఉంటారు, ఆశ లేకుండా ఘనపరచకుండా. దేవుని పాట పాడుతున్నప్పుడు ఎంతగా దేవునిలో లీనమైపోవాలండి జనాలు. ఆ వర్షిప్ కూడా ఎట్లుండాల వర్షిప్ అసలు. అసలు మీటింగ్ అంటే ప్రతి ఒక్కరి సిద్ధపాటు, సంఘము సిద్ధపాటు కానీ, కుటుంబాల సిద్ధపాటు కానీ, నెక్స్ట్ ఇక్కడ పనిచేసే వారి సిద్ధపాటు కానీ. ఎందుకంటే నీ తండ్రికి రావాల్సిన ఘనత ఏది? మనందరం మేము మే నేను కూడా దేవుని పరిచర్య చేస్తున్నానంటే దేవుణ్ణి ఘనపరచడానికి వచ్చా. ఆమేనని చెప్పండి, గట్టిగా చెప్పండి ఒకసారి. మీరందరూ ఎవరిని ఘనపరచడానికి వచ్చారు ఇక్కడికి? ఎవరికి భయపడొచ్చారు? ఎవరికి భయపడాలా మనం? ఒక అబద్ధం ఆడాలంటే ఎవరికి భయపడాలా? ఒక మోసం చేయాలంటే ఎవరికి భయపడాలా? ఒక తప్పుడు పని చేయాలంటే ఎవరికి భయపడాలా? ఎవరు ఒకవేళ ఏదైనా విషయంలో రాంగ్ గైడెన్స్ ఉంటే ఎవరికి భయపడాలా? మనం భయపడాల్సింది ఏ మానవునికి కాదండి, మన దేవునికి, ఆయనకే. ఎందుకు అంటే మనుషులు మనల్ని, మాకు ఎన్నో ఇన్సిడెంట్ జరిగాయి వెనక భయపెట్టిన వాళ్ళు, బాధ పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సందర్భంగా మనుషులు కాబట్టి కొన్నిసార్లు బలహీనమై కృంగి భయపడిన దేవుని దగ్గరికి వెళ్ళి వాక్యం చదువుతూ, అందుకనే గొప్ప భక్తుడైన దావీదే రాస్తాడు ఆ మాట. ఎందుకు రాస్తాడంటే భయముతో వణుకుతో ఉన్నప్పుడు ముప్పై నాలుగో కీర్తన నాలుగో వచనంలో రాస్తాడు, నేను ఆయన యొద్ద విచారణ చేయగా నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించాను. మీరు చదవండి కావాలంటే.
నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను.
విచారణ చేయగా నాకు ఉత్తరం ఇచ్చాడు. విచారణ చేయగా, అందరు చెప్పండి ఏంటమ్మా? మీరు అప్పుడప్పుడు ఏం చెప్తారు? కోర్టు కేసు ఉందని కోర్టుకి విచారణ పోతారు జడ్జిమెంట్ కోసం. మనిషి అట ఆయనకి చాలా భయాలు ఉన్నాయట. అంటే భయపడే పరిస్థితులు, కృంగిపోయే పరిస్థితులు. మమ్మల్ని కూడా ఎందరో వెనక ఎన్నో రీతులుగా ఇక మా భయాన్ని ఆసరాగా తీసుకునే వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు. అబ్బో వీళ్ళు భయపడుతున్నారు కాబట్టి ఎట్లా ఆడిస్తే అట్లా. కానీ దావీదును కూడా భయపడ్డాడుగా, ఎట్లా ఆడిస్తే అట్లా ఆడిద్దామని చూశారు. ఆయన ఏం చేశాడంటే దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేశాడు. మీ దైవజనుకున్న గొప్ప కృప ఏంటంటే ఆయన దేవుని యొద్ద విచారణ చేస్తే దేవుడు తప్పక ఉత్తరం ఇయ్యబోతున్నాడు. ఇచ్చాడు, ఉత్తరం ఇస్తాడు. ఆయన యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చాను.
ఉత్తరమిచ్చెను.
ఎవరి యొద్ద విచారణ చేయగమ్మా చెప్పండి, అందరు చేయి పైకెత్తి ఎవరి యొద్ద?
యెహోవా యొద్ద
బిగ్గరగా చెప్పండి ఒకసారి, మనస్ఫూర్తిగా చెప్పండి. యెహోవా యొద్ద విచారణ చేయగా ఉత్తరం ఇచ్చాడు.
విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను.
నాకు రిప్లై ఇచ్చాడు. రిప్లై. మీ ఇంటి నువ్వు మాట్లాడితే ఒక్కరు నీకు రిప్లై ఇవ్వరు.
నువ్వు ఏదైనా అడిగితే సమాధానం చెప్పకుండా పోయేవాళ్ళు నీ భార్య ఉంటుంది, భర్త ఉంటాడు, పిల్లలు ఉంటారు, నీ చుట్టూ నీ కొలీగ్స్ ఉంటారు, నీ బంధువులు ఉండి. కానీ దేవుడు నువ్వు ప్రార్థిస్తే, నువ్వు విచారిస్తే ఆయన యొద్దకు వెళ్తాడట, ఆయన వెంట జవాబిస్తాడట. జవాబు ఎట్లిచ్చాడు దేవుడు? ఆయనకు జవాబు ఎట్లిచ్చాడు చెప్పండి?
నాకు కలిగిన భయములన్నిటిలో నుండి
ఏ భయముతో మొర్రపెట్టాడో, ఏ భయముతో గడగడ వణికిపోయాడో, ఏ భయముతో దేవుని సన్నిధికి వెళ్ళాడో, ఏ భయముతో మనసు అల్లాడిపోయిందో, ఆ భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించే.
ఆయన నన్ను తప్పించెను.
దేవుడు రిప్లై ఎప్పుడు ఇస్తాడంటే ఆయన యొక్క విచారణ చేసేవారికి, భయభక్తులు కలిగి ఆయనతో మొరపెట్టేవారికి. దేవుని మనుషులు ఎవరన్నా ఏదనంటే భయపడతాం, కానీ దేవుడు అంటే భయం లేదు ఈ రోజుల్లో జనాలకి. దేవుడా లైట్ తీసుకుంటారు. దేవుడు నీకు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడు, ఈ లోక సంబంధమైన పిరికి, భయము, కృంగుదల, పోరాటాలు పోవాలి అంటే భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి వెళ్ళి విచారణ చేయాలట, దేవునితో మాట్లాడాలట. దేవునితో మాట్లాడితే దేవుని యొద్ద విచారణ చేయగా ఆయన ఇచ్చిన రిప్లై ఏంటంటే, నాకు ఉత్తరం ఇచ్చాడు అంటే ఆయన ఏదో ఏం చెప్పాడు? ఆయన కలిగిన భయములన్నిటి నుంచి విడిపించాడట. ఆమెనని చెప్దాం. అన్నిటి నుంచి చెప్పండి అందరూ. ప్రతి భయము నుంచి దేవుడు ఏం చేశాడు? ప్రతి పోరాటం నుంచి దేవుడు ఏం చేశాడు? అంటే మన ప్రార్థనకి జవాబు మనం ఏది అడుగుతున్నామో అది జరగాల మన జీవితంలో. అదే రిప్లై. చేసుకుంటూ పోయేది కాదు, అడుక్కుంటూ వెళ్ళేది కాదు. అందుకనే అందరికీ దేవుడు రిప్లై ఇయ్యడు. అందరి ప్రార్థనలకి జవాబు రాదు. ఎందుకు రాదో తెలుసా? ఆయన యందు భయభక్తులు గలవారు ప్రార్థన చేసినప్పుడు ఆయన వెంటనే జవాబిస్తాడు. మందిరానికి వస్తావు, దేవుని సన్నిధి అంటే భయం లేదు, దైవజనులు మాట అంటే భయం లేదు, దేవుని వాక్యం అంటే భయం లేదు నీకు, నీ కుటుంబానికి. అసలు మాటకి, దేవుని మాటకి లోబడే మనసు లేదు నీకు. దేవుని మాటకి దేవుని యొద్ద కనిపెట్టే ఆ యొక్క వివేచన లేదు నీకు. దేవుడు ఎలా మాట్లాడతాడమ్మా చెప్పండి ఒకసారి? ఎలా ఆశీర్వదిస్తాడు నిన్ను చెప్పు. ఒకరు ఒకడు చెప్పు. ఇప్పుడు దావీదుకి నాకు కలిగిన భయములన్నిట్లోంచి ఆయన నన్ను తప్పించింది. ఎలా తప్పించాడు? మొర్ర పెడితే. కానీ వాక్యం అవుతున్నప్పుడు, దేవుని మాటలు మాట్లాడుతున్నప్పుడు కొంతమంది చిన్నపిల్లలతో ఆడుకుంటూ, ఈ అని నవ్వుకుంటూ, ఫోన్లు చూసుకుంటూ, ఇది భయం భయం ఉన్న జీవితమేనా చెప్పండి? మీరు ఇప్పుడు ఎవరన్నా పెద్ద వ్యక్తి దగ్గరికి వెళ్ళారనుకోండి, ఎలా ఉంటారు చెప్పండి? చేతులు కట్టుకొని ఎలా ఉంటారమ్మా? గట్టిగా చెప్పండి. ఇట్లా చేతులు కట్టుకొని మర్యాదగా మాట్లాడు. సరే, ఆయన మనకు తండ్రే, ఆయన దగ్గర చేతులు కట్టుకొని ఉండమంటలే నిన్ను. ఆయన శాడిస్ట్ కాదు. ఏయ్ చేయి కట్టుకో, నువ్వు నిలువు మోకాళ్ళు ఉంటే నేను వింటా, నేను నేను ఎవరు అనుకుంటున్నావు దేవుణ్ణి అని అంటలేను. నేను తండ్రిని.
నీ నీ తండ్రికి నువ్వు మర్యాద ఇయ్యవా? ఏమ్మా మీ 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 నాన్నకి మీరెవరు రారా పోరా అంటారా మీ నాన్నని? చెప్పండి నాన్నలు అంటారా? పోనీ మీ నాన్న వస్తే లేచి కుర్చీ ఇస్తారా, లేకపోతే నువ్వు కూర్చుంటావా? ఏమా నాన్నే కదా ఏం కాదులే అంటావా? చెప్పండి అమ్మా. లేదా మీ నాన్నకి నా తిన్నానని ఎంగిల్ ప్లేట్లో పెడతావా? ఏం చేస్తావు నీ తండ్రిని? మా నాన్నండి, మేము ఇంత పెరగడానికి కారణం మా డాడీ అండి, మా మమ్మీ అండి అంటావు. ఎందుకు నీ తండ్రిని నీ ఉద్యోగంలో కనపరుస్తావు? నీ తండ్రి ఎక్కడెక్కడ నీకు ఏమేం చేశాడు, మా నాన్న చేయబట్టానండి మేము ఈ స్టేజ్కి వచ్చి, మా అమ్మ చేయబెట్టి కానీ అంటావు. అనరా అనరా అంటారా అనరా మీరు అంటారు. ఎందుకంటే నీ తండ్రిని నీ స్నేహితులు ఎదుట, బంధువులు ఎదుట, నీ ఫ్రెండ్స్ ఎదుట నువ్వు ఘనపరుస్తున్నావు. మరి నీ దేవుణ్ణి ఏం చేస్తున్నావు? ఏంటి దేవుడు అంటే లెక్కలేదు. చర్చికి పోతే అడిగేది ఎవరు మనల్ని? అసలు దేవుడు దేవుడు మాట్లాడితే వినేది ఎవరు ఇప్పుడు? కానీ దేవుడు ఏమంట, దేవుని మాట ఏం సెలవు, ఆ మాట తప్పుడు ఆయన ఆయన మాట అటంటే అటే, అవునంటే అవును కాదని. ఆయన ఏమన్నాడు? ఆయన ఎందు భయభక్తులు గలవారు ఈలాగు ఆశీర్వదించబడిన అన్నాడు. మరి భయం లేనోనికి ఎక్కడ వస్తుందమ్మా దీవెన? చెప్పండి, భయం లేనోనికి ఎక్కడ వస్తుంది బ్లెస్సింగ్? భయం లేని వ్యక్తిని దేవుడు ఎలా దీవించగలుగుతాడు? ఎలా ఆశీర్వదించగలుగుతాడు? ఎలా ఆయన కృప చూపిస్తాడు? ఇప్పుడు నేను చెప్తున్నానండి, రోజు మీరు తోటకూర పెట్ ఇంట్లో రోజు ఒకటే కూర తింటే ఏమనిపిస్తుంటే అదే కూర కదా అని ఏదో తినేయాలని. రోజుకు ఒక చిన్న పిల్లలకి ఒక వెరైటీ వెరైటీ పెడుతుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. మేమైనా మీరైనా మినిస్ట్రీలో వర్క్ చేసే వాళ్ళైనా వాళ్ళకి ఇచ్చిన కృపని అనేక పద్ధతుల్లో పంచేవారు భయభక్తులు గలవారు. శ్రద్ధగా ఇంట్లో వంట చేయటం వేరు, ఇసురు కొట్టుకుంటా పని చేసుకుంటా తిట్టుకుంటా ఇది చేసుకుంటా ఇంట్లో ఉన్న వాళ్ళకి వండి పెట్టడం వేరు. అబ్బా నేను చేసేది ప్రత్యేకంగా చేయాలి, నా కుటుంబానికి, నా భర్తకి, నా పిల్లలకి, లేదా నా భార్యకి, నా ఇది అని శ్రద్ధ కలిగి కొంచెం ఏమంటారు దైవిక భయం కలిగి మర్యాద కలిగి చేసే పనులు వేరు, నిర్లక్ష్య పనులు వేరు. అందుకే నిర్లక్ష్యంగా ఉన్నవారు, భయం లేనివారు, నేను ఎన్ని సంవత్సరాలు పనిచేసినా నా ఇల్లు ఇట్లుంది, నా కుటుంబం ఇంతే ఉంటావు. మరి నువ్వు ఇప్పుడు కాదు, నువ్వు జీవితాంతం ఈ మినిస్ట్రీలో పనిచేసిన ఇంతే ఉంటావు. నీకు ఉండదు బ్లెస్సింగ్. ఎందుకు ఉండదంటే నువ్వు మారు మారు, నీ ఆశీర్వాదం మారబోతుంది. దేవుడు ఆశీర్వదించడానికి చేతకానుడు కాదు ఆయన. వాడు అడుగుతున్నాడు, నా ఇంట్లో అన్ని సమస్య సమస్యలే ఉంటాయి. మరి నీ భయము లేని బ్రతుకు కదా నీది, భయభక్తులు లేని జీవితం కదా నీది. నువ్వే భయము కలిగి ఆ పరిచర్యను నమ్మకంగా చేస్తే దేవుడు నిన్ను, నువ్వు అడగక ముందే దేవుడు నిన్ను ఆశీర్వది. ఇక్కడ ఏముంది? ఆయన యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదించబడును అని ఉంది. ఎలాగు మీరు చెప్పండి, ఎలాగు? ఇందులో ఒక్కరు చెప్తే నేను గిఫ్ట్ ఇస్తా, చెప్పండి ఎలాగమ్మా? ఈలాగు అని ఉంది. ఈలాగు అంటే ఈలాగు.